హాయ్, నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకుని కాలీఫ్లవర్తో అయితే ఒక స్టార్టర్ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇందులో క్యాప్సికమ్ కూడా యాడ్ చేశాను. అది ఎందుకు యాడ్ చేశాను అనేది మీరు వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకైతే అర్థమైపోతుంది. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఈ విధంగా కాలీఫ్లవర్తో స్టార్టర్ చేసి పెట్టండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. ఈ కాలీఫ్లవర్ స్టార్టర్ని ఈ విధంగా గ్రీన్ సాస్లో ముంచుకొని తింటుంటే ఉంటుంది, అబ్బా టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఒక్కసారి ఇప్పుడు క్యాప్సికమ్ ట్రై చేద్దాం. ఎందుకంటే ఇందులో వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ గోబీ పీసెస్కి పెట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నేను ఎన్నిసార్లు చాలా చాలా అంటున్నాను అనుకోకండి, టేస్ట్ బాగుంది కాబట్టి చెప్తున్నాను. సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో దానికోసం అయితే నేను ఒక మీడియం సైజు కాలీఫ్లవరు ఈ విధంగా చూసారు కదా, మరీ పెద్దవి కాదు అలా అని చిన్నవి కాదు, ఈ విధంగా శుభ్రం చేసి కడిగైతే పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా రెసిపీ అవుతుందని ఈ విధంగా చిన్న సైజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సో వీటిని అయితే మనం ఉడికించుకోవాలండి. నేను ముందుగానే పొయ్యి మీద వాటర్ పెట్టేసి అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. సో వాటర్ అయితే ఉడుకు అంటే ఉడుకు పట్టాయి కదా, అప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల నెక్స్ట్ రిమైనింగ్ ప్రాసెస్ అంతా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. సో అవి ఉడికే లోపల మనం మిగతా ప్రాసెస్ అంతా చూసేద్దాం. సో దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో one to two tablespoon వరకు అయితే పెరుగు, అంటే పుల్లటి పెరుగు కాదండి, ఫ్రెష్ పెరుగే తీసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను రిమైనింగ్ నేను ఏమేమి యాడ్ చేశానో అవన్నీ ఇప్పుడే చెప్పేస్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒక half tablespoon chaat masala, అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా, ఇందులోనే మన రుచికి సరిపడిన సాల్ట్, మనం ఉడికిచ్చేటప్పుడు సాల్ట్ వేసాము, సో చూసుకొని వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్, బ్లాక్ పెప్పర్, అదేవిధంగా రెడ్ చిల్లీ పౌడర్. మీకు పెప్పర్ ఎక్కువ కావాలనుకుంటే మిరియాల పౌడర్ ఎక్కువ వేసుకోండి, రెడ్ చిల్లీ పౌడర్ తగ్గించుకోండి. లేదా కారం ఎక్కువ కావాలనుకుంటే మిరియాల పౌడర్ తగ్గించి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇందులోనే కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మసాలాలన్నీ కూడా పెరుగులో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఈ లోపల మనకి పక్కన కాలీఫ్లవర్ పీసెస్ అయితే ఉడికిపోయాయి. నేను వాటర్ వంచేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా కలిపిన తర్వాతకి ఇందులోనే మనం ఉడికించుకున్న కాలీఫ్లవర్ పీసెస్ కూడా వేసేసుకొని మొత్తాన్ని వేసుకుని చక్కగా ఆ పెరుగు బ్యాటర్ ఉంది కదా, మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా కలిపేసుకోండి. అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ కూడా గోబీకి పట్టి టేస్ట్ అయితే మన తర్వాతకి వేయించుకున్నప్పుడు గోబీ పీసెస్ అనేవి అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వేసాం కదా స్పైసెస్ అన్నీ, ఆ పెరుగు, చాట్ మసాలా, గరం మసాలా, ఇవన్నీ వేసాం కదా, అవన్నీ కూడా పీసెస్కి పడతాయి అన్నమాట. ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకొని ఆ తర్వాతకి వీటిని మనం ఫ్రై చేసుకుందాం. నేను చెప్పాను కదండి, డీప్ ఫ్రై కాదండి, షాలో ఫ్రై. సో దానికోసం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో కొంచెం అయితే ఆయిల్ యాడ్ యాడ్ చేసుకొని ఒక్కసారి ఆయిల్ అంతా హీట్ అయ్యాక ఆ తర్వాతకి మనం గోబీ పీసెస్ వేసుకొని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో అది చూపించే ముందండి మీ అందరికి ఒకసారి వన్స్ అగైన్ సారీ అండి, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ అయితే చాలా బాగుంది. బట్ మధ్యలో ఏదైనా కానీ ఇంట్లో ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల కానీ వేరే ఊర్లకు వెళ్ళడం వల్ల కానీ ఏదైనా సరే మధ్యలో వీడియోస్ పెట్టడానికి అయితే బ్రేక్ పడిపోయింది. ఇప్పుడు కూడా ఒక టెన్ డేస్ అవుతుందండి. అయినా కానీ మీరు మీ సపోర్ట్ అయితే చాలా బాగుంది. Once again thank you so much అండి. సో ఈ విధంగా షాలో ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలండి. అంతే, మిగతావన్నీ ఇందులో మీరు కావాలంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు. అవన్నీ వేసుకున్నా కూడా టేస్ట్ వేటికి వాటికి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మీ అందరికీ పన్నీర్ టిక్కా ఐడియా ఉండే ఉంటుంది కదా, అందరికీ చాలామంది తెలుసు. సేమ్ అండి, ఇది షాలో ఫ్రైని మన కళాయిలో తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలో ఎలా చేసుకోండి. రిమైనింగ్ అన్నిటిని కూడా వేయించేసుకోండి. చెప్పాను కదా, నాకు కొంచెం లాస్ట్లో పెరుగు బ్యాటర్ అయితే కొంచెం మిగిలిపోయింది, నేను ఫస్ట్లో చెప్పాను, అందుకని క్యాప్సికమ్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. సో ఈ కొంచెం వేస్ట్ చేయడం ఎందుకని ఇందులోనే క్యాప్సికమ్ ముక్కలు కూడా తరిగి చక్కగా కలిపేసి అయితే వేసాను. అప్పటికప్పుడు కలిపి వేసినా కూడా క్యాప్సికమ్ ఫ్లేవర్ పెరుగు అవన్నీ పట్టేసి అవి కూడా తింటుంటే మంచి టేస్ట్ అయితే వచ్చాయి. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు ఎండి vari vantaలండి. చక్కగా ఇలాంటి స్టార్టర్స్ అన్నీ చేసి పెట్టారనుకోండి పిల్లలు, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారు. సో క్యాప్సికమ్ హెల్త్కి మంచిది. మీరు కావాలంటే టమాటా పన్నీర్ కూడా యాడ్ చేయండి. అంతేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.